అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అన్నాడు. ఇది అంత్య దినములలో జరిగేటువంటి ఘట్టం. క్రమము క్రమము తప్పితే అక్రమము, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఎప్పుడు జరిగిద్ది? యేసుక్రీస్తు రాకడకు ముందు సంఘము చివరి ఘట్టంలో ఉన్నప్పుడు ఇలాంటి అనుభవంలో గుండా సంఘం ప్రయాణం చేస్తుంది. ఈ ప్రేమ చల్లారిపోయి తండ్రులే పిల్లల మీదకి లేచి, పిల్లలు తండ్రుల మీదకి లేచి, ఒకడినొకడు చెరసాల పాలు చేసుకొని ఒకడినొకడు చంపుకునేటువంటి దుర్మార్గకరమైనటువంటి రోజులు వచ్చేస్తాయని మాట్లాడాడు. సంఘము సంపూర్ణ సిద్ధిలోనికి ప్రయాణం చేస్తున్నటువంటి ఘట్టంలో లోకంలో అక్రమం పెరిగిపోతుంది. ఇది ఇప్పుడు ఆల్రెడీ అది జరుగుతుంది. మనుషుల యొక్క అక్రమం పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. ఇంకా రాబోతున్న రోజుల్లో ఇంకా డేంజర్గా మారే అవకాశం ఉంది లోకం తీరు. మరి లోకం అలా అక్రమంలోనికి వెళ్ళిపోతా ఉన్నప్పుడు మరి సంఘం ఎలా ఉండాల్సి ఉంది? సంఘము సక్రమంగా ఉండాల్సి ఉంది. లోకము అక్రమంలోకి వెళ్ళిపోతే సంఘం సక్రమంగా ప్రయాణం చేయాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే లోకంలో అక్రమం విస్తరించి అనేకుల ప్రేమ చల్లారిపోయి ఒకటికొకడు శత్రువుగా మారిపోయినటువంటి ఘట్టం జరుగుతుంటే, మనకున్నటువంటి శత్రువు సంఘములో చేర్చబడిన మనల్ని కూడా కొన్ని విషయాల్లో చల్లార్చడానికి పోరాడతాడు, ప్రయత్నిస్తాడు అనేది పాఠం. మనకు ఒక శత్రువు ఉన్నాడని అనేక పర్యాయాలు దేవుడు వాక్యంలో మాట్లాడాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఐదు ఆరు ఎనిమిది ఒకసారి చూడండి.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు
ఎనిమిది నాన్న, ఆరు ఎనిమిది.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది.
అద్దుగదుగదు అక్కడ ఏమన్నాడో చూడండి. ఐదా ఆరు అది
ఎనిమిదో వచనం, ఐదో ఐదో ఎనిమిదో వచనం,
ఐదో అధ్యాయం అది ఐదో ఆరు అనేది నేను క్లారిటీ ఇవ్వలేదు. ఐదు ఎనిమిది.
ఎనిమిదో వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. వీడు ఎవరిని వెతుకుతూ తిరుగుతాడు ఒకసారి మీరు ఆలోచించండి. వీడు తనకి లోబడ్డ వాళ్ళనా, తన మీద రివర్స్గా తిరుగుబాటు చేసిన వాళ్ళ మీదనా? ఎవరిని వెతుకుతాడు వీడు? రైట్, వీడి మీద తిరుగుబాటు చేసింది ఎవరంటే సంఘం. వీడిని ఒప్పుకుంది ఎవరంటే సంఘం. వీడికి లోబడింది ఎవరంటే, లోబడనిది ఎవరంటే సంఘం. సంఘం రివర్స్ సాతానుకి. కాబట్టి సాతానుకేమో సంఘం శత్రువు, సంఘానికేమో వాడు శత్రువు. Praise the lord.
ఇప్పుడు రాజకీయ నాయకుల ప్రచారాలు మీరు చూడండి, వాళ్ళు మిగిలిన వాళ్ళ జోలికి తక్కువగా పోతారు, మెయిన్ ప్రత్యర్థి మీదకి ఎక్కువగా పోయి వాళ్ళ మీద విమర్శలు వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. అలాగే సంఘం దృష్టి అంతా సైతానుగాడి కదలికల మీద, సైతానుగాడి దృష్టి అంతా సంఘం యొక్క కదలికల మీద. పరస్పర యుద్ధం, పరస్పర దాడి. ఈ మాట ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు సాక్ష్యం ఇచ్చింది. మనకు పోరాటం ఉంది దురాత్మల సమూహంతో అన్నాడు అక్కడ. మనం శత్రువుని గూర్చి మర్చిపోకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు. అలాగే మనకు ఒక శత్రువు ఉన్నాడు, వాణ్ణి కూడా మర్చిపోకూడదు. మర్చిపోయిన నాడు వాడి మాయలో చిక్కుపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడేమన్నాడు? ప్రభువే, సాక్షాత్తు యేసు ప్రభువే మాట్లాడుతూ, అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారును అన్నాడు. ఇది లోకానికి వర్తించిద్ది, మనకు కాదని మనం అనుకోవద్దు. అక్రమము లోకంలో విస్తరించినప్పుడు లోకంలోని వ్యక్తుల ప్రేమ చల్లారిద్ది. అదే అక్రమం సంఘంలోనికి ప్రవేశిస్తే సంఘంలో వ్యక్తుల ప్రేమ కూడా చల్లారే అవకాశం ఉంది. అక్రమం ఎక్కడైతే ఏర్పడిద్దో అక్కడ ప్రేమ చల్లారిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి అక్రమం అనేది వాడు ఎంటర్ చేయడానికి మన శత్రువు అయినటువంటి, మన విరోధి అయినటువంటి అపవాది నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అసలు ప్రేమ ఒక్కదాని విషయంలోనే మనల్ని చల్లార్చడానికి, ఆర్పేయడానికి ట్రై చేస్తాడా, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నాయా మనలో వాడు ఆర్పేయడానికి చూసేవి, చల్లార్చడానికి చూసేవి అనే ఒక ప్రశ్న మీద మనం అన్వేషించుకుంటే కొన్ని సంగతులు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ప్రేమ. వాటిలో మొట్టమొదటిది ఏమిటి? ప్రేమ. లోకంలో ప్రేమ చల్లారిపోయినా దానికి అర్థం ఉంది, ఎందుకంటే అది లోకం, దేవుణ్ణి ఎరగదు. కానీ దేవుని సంఘం క్రీస్తు రక్తము చేత విమోచింపబడి, ప్రేమ చేత ఏర్పరచబడి, ప్రేమ చేత పిలవబడి, ప్రేమ చేత రక్షింపబడి, ప్రేమలో పుట్టినటువంటి సంఘము ప్రేమ విషయంలో చల్లారిపోకూడదు. కానీ మనలో దేవుడు మండించినటువంటి దైవిక ప్రేమ అనేదాన్ని చల్లార్చడానికి శత్రువు నిరంతరం పోరాడుతూనే ఉంటాడనే సత్యాన్ని కొంచెం రాసుకోండి. చదువుకున్న వాళ్ళు దయచేసి కొంచెం పెన్ను పేపరు కొంచెం ఉపయోగించి కొంచెం రాసుకోండి. లేదన్నా నా మనసుకి ఆ శక్తి ఉంది, నా మైండ్కి ఆ గ్రాహ్య గ్రాహ్య ఆ గ్రాహ్య శక్తి ఉంది అంటే అవసరం లేదు.
మన శత్రువు అయినటువంటి, విరోధి అయినటువంటి అపవాది మనలో దేవుడు రగిలించినటువంటి ప్రేమ జ్వాలని చల్లార్చడానికి నిరంతరం నిరంతరం ప్రయత్నిస్తాడు. మనలో దేవుడు ప్రేమ జ్వాల రగిలించాడట. తెలుసా మీకు? ఆ రోజు వరకు నేను యేసు ప్రభుని గురించి ఇష్టప ఇష్టపడలేదు. ఏం జరిగిందో ఒక రాత్రి తెల్లవారేసరికి విపరీతమైనటువంటి ప్రేమ కలిగింది యేసయ్య మీద. ఆకర్షించాడు. నన్ను ఆకర్షించుము, మేము నీ వద్దకు పరిగెత్తుకొని వస్తామని పరమగీతంలో మాట్లాడింది కదా సంఘకన్య. అట్లాగా ఏందో యేసు ప్రభు దర్శిస్తే అంతే, దేవుడు తానే పలికినటువంటి మాట ఇది. అనేకుల ప్రేమ చల్లారుతుంది అక్రమం విస్తరించుట చేత అన్నాడు. రాకడ దినాలు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా యేసయ్య చెప్పిన ఆ ప్రవచన వాక్కు ఇప్పటి కాలంలో నెరవేరుతుంది. అది లోకంలో నెరవేరుతుంది, సంఘంలో కూడా నెరవేరుతుంది. దేవుడు మనలో రగిలించినటువంటి ప్రేమ జ్వాల ఆయనే రగిలించాడట మనలో. అంతే, యేసయ్య దర్శిస్తే ప్రేమ జ్వాల అలా ఎగసిపడిద్ది అనమాట. అప్పటిదాకా స్వార్థానికి బతికేవాడు సైతం యేసయ్య సంధించాడంటే ప్రేమామూర్తిగా మారిపోతాడు అంతే. సరిగ్గా యేసు చేత ఒకడు దర్శించబడితే అతడు ఖచ్చితంగా దైవికమైన ప్రేమ కలిగిన వాడై ఉంటాడు, ప్రేమ లేని వాడై ఉండడు. అదంతే. మనం నిజంగా యేసు చేత దర్శించబడ్డామా? పరిశుద్ధాత్మ చేత సంధించబడ్డామా? దేవుని ఆత్మ నిజంగా మనలో పనిచేస్తున్నాడా అనేది రుజువు నీకు నిజంగా కావాలంటే ఇదొక్కటి పరీక్షించుకోవచ్చు. ఇదే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి చెప్తాను. వాటిలో మొట్టమొదటిది, నీవు ప్రేమ కలిగి ఉన్నావో లేదో సరిగ్గా పరిశీలించుకొని చూసుకో. ప్రేమ నీలో పొంగి పొర్లుతుందనుకో, నువ్వు లైన్లో ఉన్నట్టే, డౌట్ లేదు. ఎందుకంటే యేసయ్య దర్శించినప్పుడు పరిశుద్ధాత్మ మనలో చేసే కార్యంలో మొట్టమొదటిది మనలో ప్రేమని నింపేస్తాడంటండి. ఆ మాట ఉంది బైబిల్లో. రోమాపత్రిక ఐదు ఐదు రెండు చూడు ఒకసారి.
ఐదో అధ్యాయం ఐదో వచనం.
ఐదు ఐదో అధ్యాయం ఐదో వచనం.
ఎందుకనగా
క్రీస్తు ప్రేమ
ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవు
మనకు అనుగ్రహింపబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా,
దేవుని ప్రేమ మన హృదయములలో కొమ్మరింపబడి ఉన్నది.
ఆ అదబ్బాయి, దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడిందట. ఒకప్పుడు మనలో లేని దైవిక ప్రేమ ప్రభు మనల్ని దర్శించుట ద్వారా పరిశుద్ధాత్మ మూలంగా మనలో కుమ్మరించబడిందట.
ఈ ఈ ఈ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించబడిద్దట. అంటే ఇది లోకంలో సహజంగా అందరూ కలిగి ఉండే ప్రేమ కాదు. ఆహా, తల్లి మీద బిడ్డ, బిడ్డ మీద తల్లి కలిగి ఉండే ప్రేమ ఉంటదే. ఆవు దూడ మీద ఆవుకి, ఆవు మీద దూడకే, ఏమండి, జంతువుల్లో ఉండే ప్రేమ, అన్నదమ్ముల్లో అక్క చెల్లెల్లో ఉండే ప్రేమ, ఇదంతా మామూలు ప్రేమ. ఇది లోకంలో అన్యులకు కూడా ఉంటుంది. కానీ మనలో దేవుడు కుమ్మరించే ప్రేమ వినూత్నమైంది, ప్రత్యేకమైంది. అది ఎలాంటిదో మీకు చూపిస్తాను నేను. అయితే అది దేవుడే మనలో పుట్టిస్తాడట. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం. దేవుడు మనలో ప్రేమను పుట్టిస్తాడా? ఆ పుట్టిస్తాడట. ఇక్కడ ఒక చోట ఏముంది? రోమాపత్రిక ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడింది అనే మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, మొదటిది. రెండవది పరమగీతం ఒక్కసారి చూసుకోండి. పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం చదువు. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది.
దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల.
రైట్. అది యెహోవా పుట్టించు జ్వాల, దేవుడు పుట్టించే జ్వాల. అగాధ జలములు ఆర్పగలేని ప్రేమ రగిలించినది. యేసయ్య మీద మనకుండే ప్రేమ అలాంటిది, అగాధ జలములు ఆర్పజాలనంత ప్రేమ. ఆశ్చర్యం చెప్పనా? నిజంగా మనం దేవుని చేత సంధించబడితే, పరిశుద్ధాత్మ మన హృదయంలో ప్రేమ కుమ్మరిస్తే, మన హృదయంలో కుమ్మరించబడిన దేవుని ప్రేమను ఆర్పటం కూడా అగాధ జలాల వల్ల కాదట. కొట్టు గట్టి కొట్టు. ఇప్పుడు యేసయ్యకు మన పట్ల ఉన్న ప్రేమ అగాధ జలాలు ఆర్పలేని ప్రేమ అంటే సరిపోయింది, ఎందుకంటే అంత బలమైన ప్రేమ ఆయనకుంది. కానీ సంఘానికి సంఘానికి యేసయ్య మీద అంత ప్రేమ ఉందా? ఉందంట. ప్రేమ మరణం అంత బలవంతమైనది. అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందబ్బా మనకి అంటే దేవుడే పుట్టించాడట. దేవుడే పుట్టించాడంట.
ఇందాకేం చెప్పాను? పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయముల్లో, అది మనకే మనకు పుట్టిందా, పరిశుద్ధాత్మ ద్వారా కలిగిందా? నోరు వాళ్ళందరూ చెప్పండి, వినపడలా? మనకే మనకు పుట్టలా, పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించబడింది. ఇక్కడ కూడా మనలో రేగిన ఈ ప్రేమ జ్వాల యెహోవా పుట్టించు జ్వాలట, అగాధ జలములు దాన్ని ఆర్పజాలవట. నిజమే. బండెడు కట్టెలు పేర్చి, బోధకుడా చెప్పు, యేసు కావాలా ప్రాణం కావాలా? నాకు యేసే కావాలి. నిలువున తగలబెడుతున్నా తగలబడిపోతూ కూడా నాకు యేసే కావాలి. సహోదరులారా, సహోదరులారా, నేను కాలిపోతున్నా, నాకు తెలుసు, చచ్చిపోతున్నా, కానీ నేను ఈ చావులో కూడా కోరుకుంటున్నా, మీరు కూడా నా వలె యేసుని ప్రేమించి ధన్యులు కావాలి. అసలు ఏందండి ఈ లవ్వు? నీకు విడాకులు ఇస్తానన్నా సరే, విడాకులు ఇస్తే ఇవ్వు, కానీ యేసయ్యను మాత్రం వదలను. నిన్ను చంపి పడేస్తాను, చంపితే చంపు, యేసును మాత్రం వదలను. నిన్ను ఇరిగిందా కొడతా, ఎర్రగొట్టు పర్వాలేదు, యేసును మాత్రం వదలను. ఏయ్ నీ ఉద్యోగం ఓడబీగుతా, నా సంగతి తెలుసా నీకు, నీకు పద్దాకలు యేసు గీసు అన్నా అంటే ఊరుకోను, ఉద్యోగం ఊడిపోద్దాను, ఊడిపోయినా పర్వాలేదు, యేసును మాత్రం వదలను. ఊరి నాయన ఏం జరిగిందిరా అయ్యా? క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపేది ఏది లేదు. కరువైనా, ఖడ్గమైన, హింసైనా, నిందైనా, ఉపద్రవమైన, మరణమైన. అలాగే మనలో కలిగిన యేసు పట్ల ప్రేమని కూడా ఎవడు ఆర్పజాలడు. ఇది మన తీర్మానం, ఇది మన తీర్మానం. అవునా? స్తోత్రం. యేసయ్యకు మన మీద ఉన్న ప్రేమను ఎవరు ఆర్ప ఆర్పజాలరు? సో మనం మనకు యేసయ్య మీద ఉన్న ప్రేమను కూడా ఎవరు ఆర్పజాలరు. నిజమే కదా? మరి అట్లయితే మొదట నీకుండిన ప్రేమ వదిలితివి అన్నాడేంది? మరి అట్లయితే అనేకుల ప్రేమ చల్లారిద్ది అన్నాడేంది? అంటే మనలో పరిశుద్ధాత్మ రేపినటువంటి ఆ అగ్నిని, ప్రేమ జ్వాలని ఏదో ఒక విధంగా ఆర్పటానికి శత్రువు నిర అయితే మనలో దేవుని మూలంగా కలిగిన ఆ ప్రేమను ఆరిపోనీయకుండా బలిపీఠం మీద అగ్ని నిరంతరం మండాలన్నట్టు మనలో దేవుడుంచిన ఆ ప్రేమ జ్వాల ఆరిపోకుండా మనమే జాగ్రత్త పడాలి. సంఘం జాగ్రత్త పడాలి, దేవుని పిల్లలు జాగ్రత్త పడాలి. సాధారణమైన ప్రేమ అయితే కాదు, అసాధారణ ప్రేమ, అగాపే దేవుని ప్రేమ.
ఇది ఎలాగో మీకు అర్థమయ్యేటట్టు చెబుతానన్నా కదా, రైట్. యేసు ప్రభు దర్శించేంత వరకు జక్కయ్య పిల్లికి బిచ్చం పెట్టాడా? లూకా సువార్త పంతొమ్మిదిలో మీ అందరికీ తెలిసిన ఆయన మనిషి పొట్టే కానీ ప్రపంచం మొత్తం తెలిసాడు. పేరు జక్కయ్య. యేసు ప్రభు జక్కయ్యను దర్శించేంత వరకు జక్కయ్య పిల్లికి బిచ్చం పెట్టాడా? జాలి దయ ఏమన్నా చూపించాడా మనుషుల మీద? ముక్కు పిండి వసూలు చేసుకున్నాడు ఆయన పన్ను. ఆయన సుంకపు గుత్తదారుడైన జక్కయ్య పన్నులు వసూలు చేసుకుంటాడు, సుంకం వసూలు చేసుకుంటాడు. ఈ సుంకం వసూలు చేసుకునేవాడికి, ఫైనాన్స్ వసూలు చేసుకునేవాడికి, పన్నులు వసూలు చేసుకునేవాడికి కనికరం పనికిరాదు. కొంచెం కనికరం కలిగిన వాడు అనుకో జనం డబ్బులు ఇరు. ఫైనాన్స్ వాళ్ళు కూడా అంతే, గమనించండి మీరు. ఒకరోజు మర్యాదగా మాట్లాడతారు, రెండో రోజు మర్యాద, మూడో రోజు వస్తా వస్తాను తిడతా వస్తారు. ఏంది మాకు ఇది కర్మ, ఏందంట మాకు దరిద్రం, ఎన్ని రోజులకి నువ్వు ఇచ్చేది, లేకపోతే ఒక మాట చెప్పు ఈయనని చెప్పు అని ఇక వాడు ఎట్ట ఒకవాడైతే బూతులే మాట్లాడుకుంటూ వస్తాడు. జక్కయ్య బతుకు అది. అయ్యా ఇవాళ బేరం కాలేదా అంటే ఊరుకోడు, ఇవాళ వ్యాపారం కాలేదా అంటే ఊరుకోడు, వ్యాపారం కాదు అడుక్కో, నాకెందుకు, నాకు కట్టాల్సింది నాకు కట్టవా అంటాడు. సుంకపు గుత్తదారుడు, కనికరము, జాలి, ప్రేమ అన్న వాటికి స్థానం లేని కఠినాత్ముడు, ఊరు మొత్తం ఏకమై పిలిచిన పిలుపు పాపి అయిన మనుష్యుడు. కానీ ఆశ్చర్యం చూడండి, జనమంతా జక్కయ్యని ఎట్ట చూశారు? ఒక శత్రువులాగా చూశారు. ఇప్పుడు మీరందరూ కలిసి నన్ను శత్రువులాగా చూస్తే నేను కూడా మిమ్మల్ని ఎట్ట చూస్తా? శత్రువులానే చూస్తా. నన్ను ప్రేమించిన వాళ్ళు నేను ఎందుకు ప్రేమించాలి? ఏడిచారు. నన్ను ద్వేషించే వాళ్ళని నేను ఎందుకు ప్రేమించాలి? నేను ద్వేషిస్తా అని ఇంకా కొంచెం కఠినమైపోయాడు జక్కయ్య. వాళ్ళు అసహించుకునే కొద్దీ, వాళ్ళు ద్వేషించే కొద్దీ ఇంకా కఠినపరచబడ్డాడు. కానీ యేసు ప్రభు దర్శించిన తర్వాత ఆశ్చర్యకరమైన మార్పు వచ్చేసింది జక్కయ్య జీవితంలో. అప్పటిదాకా ఊరు మొత్తం జక్కయ్యను అసహించుకుంది, శత్రువులా భావించింది. లెక్క ప్రకారం ఊరు జక్కయ్యకి శత్రువు. కానీ ఎప్పుడైతే యేసయ్య దర్శించాడో పరిశుద్ధాత్మ మూలంగా జక్కయ్యలో ఏ ప్రేమ కుమ్మరించబడింది? దేవుని ప్రేమ కుమ్మరించబడింది విశ్వాసమును బట్టి. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ప్రభువా, నాకున్న ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను ప్రభువా, మిగతా సగం ఎవరి దగ్గర అయితే రూపాయికి నాలుగు వసూలు చేశాను వాడికి ఎనిమిది ఇస్తాను ఆయన. అంటే ఈ సమాజం నన్ను ద్వేషించింది, నాకు మర్యాద ఇవ్వలా, దీన్ని నేను ఎందుకు ప్రేమించాలి అనుకోలా, సమాజానికి నేను సహాయం చేస్తానంటున్నాడు. నన్ను శత్రువుగా భావించిన నా శత్రువైన సమాజానికి ఇక నుంచి నేను మిత్రునైపోతాను, నేను సేవ చేస్తాను అంటున్నాడండి.
నువ్వు దేవుణ్ణి నమ్ముకొని దేవుని రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ కుమ్మరించబడితే నీ గుండెల్లో చిన్నప్పటి నుంచి మీకు తగాదలై విడిపోయి ఉంటారు చూడు, వాళ్ళను కూడా రక్షించడానికి ట్రై చేస్తావు నువ్వు. వాళ్ళు కూడా దేవుని ప్రేమ చూపించి వాళ్ళను కూడా రక్షించడానికి ట్రై చేస్తావు నువ్వు. నీ వాళ్ళు ద్వేషించడం మొదలు పెడతారు, నీకేం వచ్చిందిరా పోయి వాళ్ళు మనకు ఫస్ట్ నుంచి శత్రువులు అయితే పోయి వాళ్ళతో మాట్లాడి వస్తున్నది ఏందిరా నువ్వు అని తిట్లు కూడా తింటావు నువ్వు. అట్లాంటి మైండ్ వచ్చింది. ఎప్పుడైతే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడిందో మనల్ని ద్వేషించేవాడు కూడా మన శత్రువులా కనపడ్డావు. అంతకుముందు ఎవరి మీద అయితే మనం ఛాలెంజ్ పెట్టుకున్నామో, ఎవరిని సాధించాలనుకున్నామో, ఎవ ఎవరిని ఏడిపించాలనుకున్నామో వాళ్ళందరూ మనకి క్రీస్తు దర్శించిన తర్వాత కనపడితే వాళ్ళందరూ మనకి అసలు మనుషుల్లాగే కనపడరు, ఆత్మల్లాగా కనపడతారు. ఏ ఆత్మలు తెలుసా? నరకానికి వెళ్ళిపోతున్న ఆత్మల్లాగా కనపడతారు. పట్టుదల, కసి, ద్వేషం ఏమీ కనపడవు. మమత కనపడితే అయ్యో నాలుగు రోజులు భోగం ఇది, దీన్ని చూసుకొని వాడు మిడిసిపోయి నా మీద ఛాలెంజ్ చేశాడు, నేను వాడి మీద ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు వాస్తవం అర్థమైంది, అయ్యో వీడు నశించిపోతాడు కదా, అయ్యో నేనేం పరలోక రాజ్యానికి వెళ్తాను, వీడు నరకానికి వెళ్తాడు కదా, అయ్యో వీడిని ఎట్లా రక్షించాలి అనే మైండ్ వచ్చింది. అది వచ్చిందా మీకు? అది వచ్చిందా? ఆ టైప్ సైకాలజీ వచ్చిందా? వస్తే నువ్వు ఒరిజినల్గా దర్శించబడ్డట్టే, దేవుడి చేత దర్శించబడ్డట్టే, పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో దేవుని ప్రేమ కుమ్మరించబడ్డట్టే. ఒకవేళ ఈ టైప్ ఆఫ్ మైండ్ నీకు రాలేదనుకో, తమరు ఇంకా సరిగ్గా దర్శించబడ్డట్టు కాదు. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి నేను చెప్పింది అర్థమవుతుందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఈ టైప్ ఆఫ్ సైకాలజీ నీకు వచ్చిందా? నీ శత్రువును చూసినప్పుడు సైతం నీకు జాలి కలుగుతుందా? అరే రే వీడు పోతాడే అగ్నిగుండానికి, వీడిని ఎట్లా రక్షించాలన్న ఆలోచన నీకు కలుగుతుందా? అట్లయితే నువ్వు లైన్లో ఉన్నావు. క్రీస్తు ప్రేమ నీ హృదయంలో కుమ్మరించబడింది. ఆ ప్రేమ ఎలాంటిదంటే ఆయనను పట్టుకుని సిలువ వేసి కింద నిలిచి అపహాస్యం చేస్తుంటే వాళ్ళ వైపు చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించని ప్రార్థించిన ప్రేమ అది. యేసయ్య ప్రేమ. పట్టుకొని స్టెఫన్ను పట్టుకొని వెంటబడి రాళ్లతో కొట్టి చంపుతుంటే, క్రీస్తు ప్రభువా ఈ పాపము వాళ్ళ మీద మోపకుందువుగాక, అయ్యా వాళ్ళకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో, ఈ పాపం వాళ్ళ మీద మోపొద్దని చెప్పి ప్రాణం విడిచాడు. ఇది క్రీస్తు ప్రేమ. అప్పటిదాకా సమాజం ఎట్లా నాశనం అయితే నాకెందుకు అనుకున్నవాడు, ఊరు మొత్తం ఏట్లో పడితే నాకెందుకు, నేను నా ఇల్లు బాగుండాలనుకునే వాళ్ళు ఎప్పుడైతే యేసు ప్రేమతో నింపబడతారో ఇక ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం, సువార్త చెప్పటం, సమాజం ఎట్టబోతే నాకెందుకన్న మాట పోయి సమాజం రక్షింపబడాలన్న దృష్టి వచ్చిందండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సర్వ సమాజం రక్షింపబడాలి, నరకం నుంచి కాపాడబడాలని మాట్లాడిన వాళ్ళకి మాట్లాడిన వాళ్ళకి శత్రువుకి మిత్రువుకి అన్న భేదం లేకుండా అందరికీ యేసు ప్రేమని పరిచయం చేయటం మొదలు పెడతాం.
గట్టిగా గట్టిగా. ఈ విధమైన మైండ్ సెట్ నీకు నాకు మనకు వచ్చేస్తుంది. మరి అదే జరిగింది. ఆ రాత్రి తెల్లవారేజామున మరి నా మనోనేత్రాలు వెలిగించబడి నేను ఒకసారిగా ప్రభువుని చూడటం, తెలుసుకోవటం, ఆయన్ని అమితంగా ప్రేమించటం, ఇక నాలో ఉన్న ఛాలెంజ్లు, కసి, పట్టుదల, ఎవడినెవడినో సాధించాలనుకున్నవి అన్నీ పోయినాయి. చిన్ననాటి నుంచి నాకు శత్రువులుగా భావించుకున్న వాళ్ళ సైతం ప్రేమ చూపించి బాప్తీసం ఇచ్చి పంపించా. హెచ్చులకు చెప్పట్లా, నిజంగా జరిగినవి చెప్తున్నాను నేను. ప్రేమ చూపించి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళకు ఉపచారం చేసి, వాళ్ళకి సేవ చేసి, వాళ్ళకి దేవుని ప్రేమ పంచి, నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలని మా మీద మాంత్రిక ప్రయోగం చేసినటువంటి వ్యక్తులకు సైతం, ఆ కుటుంబానికి సైతం తెలుసు నాకు, మాంత్రిక ప్రయోగాలు చేయించినటువంటి కుటుంబం, మా నాశనాన్ని ఎదురు చూసిన కుటుంబం, వాళ్ళకు బాప్తీసం ఇచ్చి పంపించే యేసునామంలో. ఎట్లా లొంగారు? దేవుని ప్రేమను బట్టి లొంగారు, లేకపోతే లొంగేవాళ్ళు కాదు.